నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం నాయన.
గురువుగారు, శ్రీకృష్ణుడికి వెయ్యి మంది భార్యలు అని అంటూ ఉంటారు. అలాగే అస్కలిక బ్రహ్మచారి అని కూడా అంటూ ఉంటారు. వీటిల్లో ఏది నిజం? అసలు వీటి మధ్య దాగున్న తాత్పర్యం ఏంటి? కొంచెం వివరించండి గురుగారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. శ్రీకృష్ణ భగవానుడు అంటేనే శ్రీకృష్ణుణ్ణి మామూలుగా అష్టభార్యలు అని, పదహారు వేల నూట పదహారు మంది గోపికలు ఉన్నారు అని
ఉన్నారు.
మామూలుగా, మళ్ళీ బ్రహ్మచారిగాను రాధాదేవి అనేటువంటిది కూడా, రాధాకృష్ణులు అనేటువంటి పేరు కూడా శ్రీకృష్ణుడికి ఉన్నది.
ఉంది.
ఇవన్నీ మనము చదువుకుంటున్నాము, చూస్తున్నాము.
అవును.
దాంట్లో ఇష్ట సఖి అనేటప్పటికీ సత్యభామ, సత్యాపతి అనేటువంటి పేరు. సరే, మామూలుగా పరమ పావని, లోకపావని అయినటువంటి రుక్మిణీదేవి, ఇది చెప్తున్నాం. మా అస్ఖలిత బ్రహ్మచారి అనేటువంటి పదము కూడా ఏమిటంటే, ఇప్పుడు రాధాదేవి విషయానికి వచ్చినప్పుడు రాధాకృష్ణులు అని మాట్లాడు. నిజానికి రాధాదేవి ఆమె శ్రీకృష్ణుడికి భార్య కాదు,
ఓకే.
శ్రీకృష్ణుడిని ఆరాధించినది దైవముగా
భక్తురాలు.
భక్తి ప్రపత్తులతో. శ్రీకృష్ణుడు నా భర్త, సర్వస్వము నాకు శ్రీకృష్ణుడు అనేటువంటి భావనతోనే రాధాదేవి ఆరాధించినది. మామూలుగా మనము చెప్పుకునేటువంటి శాస్త్రాల విషయానికి వచ్చేటప్పటికీ ఎక్కడ శ్రీకృష్ణుడు రాధాదేవిని మళ్ళా ఆయన ఏదో ఇది చేసినాడు అనేటువంటిది ఎక్కడా లేదు. ఈమె ఆరాధించింది రాధాకృష్ణులు అనేటువంటి పేరు వచ్చినది. అయితే నెమలిపించాలి ఎందుకు పెట్టుకున్నాడు నెత్తిన అంటే, మామూలుగా ప్రతి ప్రాణి ఇంకొక ప్రాణితో కలిస్తే పుట్టుక, జననం అనేటువంటిది వస్తూ ఉన్నది సహజంగా.
అవును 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 గురు.
అలా ఉన్నప్పుడు ఒక్క ప్రాణి ఏమిటి? నెమలి.
నెమలి.
నెమలి మామూలుగా నెమలి యొక్క విధానం ఏమిటి అంటే, మేఘాలు వర్షము వచ్చేటువంటి సమయములో మామూలుగా ఉరుములు మెరుపులు అనేటువంటివి రావడం సహజం.
అవును
అలా ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉరుములు మెరుపులు వచ్చినటువంటి సమయములో నెమలికి చాలా ఆనందకరమైనటువంటి సన్నివేశం అది.
అవును
ఆ సన్నివేశము మహత్తరముగాను మహాద్భుతముగాను ఉంటుంది. బడబడ బడబడ శబ్దాలు, ఆ ఉరుములు మెరుపులు, ఇలా తీగలు పడటము చేయటము, మెరుపులు రావటము, అదంతా వచ్చేటప్పటికీ మొగనెమలి ఏమవుతుంది అంటే పింఛము ఇప్పుకొని తాండవము చేస్తుంది, నాట్యం ఆడుతుంది.
ఉరుములు ఆహ్లాదంగా
అలా నాట్యము ఆడినప్పుడు మొగనెమలి యొక్క దీంట్లో నుంచి ఒక చెమట బిందువు కారితే ఆడనెమలి వచ్చి తాగుతుంది. తద్వారా గర్భము దాల్చి నెమలిని మామూలుగా నెమలి గుడ్లు పెట్టడము, తర్వాత ఇంకొక సంతతి జరగడం అనేది జరుగుతుంది.
నెమలి గుడ్డు పెట్టడం, ఇంకో నెమలి రావడం జరుగుతుంది.
ఇది మనకు మత్స్యవల్లభుడు అనేటువంటిది ఆంజనేయ స్వామి పైన వెళుతూ ఉన్నప్పుడు చెమట బిందువు కింద పడితే మత్స్యము అలా నోట్లో తీసుకుంటే మత్స్యవల్లభుడు అనేటువంటి వాడు పుట్టాడు అనేటువంటిది కూడా మనకు కథల్లో ఉన్నాయి.
అవును, చెమట బిందు వినికిడి కథల్లో ఉన్నాయి.
అలా ఒక ప్రాణి ఒక ప్రాణి కలవకుండానే జరిగినటువంటి ఇది కేవలం ఆరాధన వలన జరిగినటువంటి ఇది కాబట్టి దీన్ని ఏమంటాము? ఒక రకంగా బ్రహ్మచర్యము అని, ఒక రకంగా సంతానము. దీనికి మధ్యే మార్గము, దానికి దీనికి సన్నని రేఖా మాత్రం అనేటువంటిది ఉంటుంది. అందువలన సందర్భాన్ని బట్టి అలా బ్రహ్మచారి అని ఆయన ప్రేమ అనురాగము అందరి యందు వాత్సల్యము చూపించాడు కాబట్టి ఇలా అని మనం చెప్పుకుంటున్నాం సహజంగా.
అంతే.
నిజానికైతే మామూలుగా శ్రీకృష్ణ భగవానుడికి మనము సహజంగా ఈ దీపావళి పండుగ వచ్చినప్పుడు, వినాయక చవితి పండుగ వచ్చినప్పుడు కూడా మనం శమంతకమణి అనేటువంటి ఒక కథ చెప్పుకుంటాం మనం.
అవును
ఎందుకు నీలాపనిందలు చవితి చంద్రుణ్ణి చూసిన దానివల్ల. అలా జాంబవంతుడి కుమార్తెను జాంబవతిని సత్రాజితుని యొక్క కుమార్తె సత్యవతి, ఆ సత్యభామను రుక్మిణీ కళ్యాణం అనేటువంటిది ఎవరైనా వివాహము కాని వాళ్ళు గనక వివాహము కావాలి అని అనుకున్నప్పుడు రుక్మిణీ కళ్యాణ ఘట్టము ఎవరైనా చదివితే వినిపించుకుంటే, ఇంట్లో చదివి వినిపించుకుంటే ఆ కళ్యాణ కథను గనక లేదా పారాయణము చేసినా కళ్యాణము జరుగుతుంది అనేటువంటి భావనతో పూర్వం ఇవన్నీ కూడా ఎక్కువ శాతము అవి ఆచరించేటువంటి మనస్తత్వము ఉండింది. అందువలన శ్రీకృష్ణ భగవానుడు భగవంతుడు కాబట్టి ఆయనను మనము అలానా ఇలానా అని మనకు బుద్ధి పుట్టినట్టుగా ఏదో ఎవరి పాటికి వాళ్ళు అనుకొని ఆయన చేసుకున్నాడు కాబట్టి మనం కూడా ఏముందిలే అని మన బుద్ధి పుట్టినట్టు చేద్దాము అంటే అలా పద్ధతి కాదు కదా.
సబబు కాదు.
అందువలన శ్రీకృష్ణ భగవానుడి యొక్క వృత్తాంతము ఇదిగో నాయన ఇది ఇలా ఉంటుంది అని తెలియజేస్తూ జయోస్తు.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.